చూసారా, మీకు ఇచ్చిన ఈ సమయంలో కూడా మేము మాట్లాడకూడదని రెస్ట్రిక్ట్ రెస్ట్రిక్షన్ పెట్టేస్తున్నారు చిన్ని అన్న. కాబట్టి ప్రతి నిమిషము కళాకారుడికే చెందాలి అని ఇప్పటికి కూడా తపన పడుతున్నారు అన్న. రెండు నిమిషాలు మీ గురించి మాట్లాడకపోతే ఇక్కడున్న మేం కాదు కళాకారులు ఫీల్ అవుతారు. దాని గురించి మేము ఒక రెండు నిమిషాలు తప్పకుండా తమరి గురించి మాట్లాడాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటేనే కళలకి, సంస్కృతికి, మన సాంప్రదాయాలకి నెలవైన ప్రదేశం. అలాంటి ప్రదేశంలో ఎన్నో అద్భుతమైన కళలు కనీసం మనకి ఉన్నాయని కూడా తెలియని దుస్థితి మనకి ఈరోజు ఈ రాష్ట్రంలో పరిస్ పరిస్థితి ఉంది. కానీ ఎక్కడెక్కడో ఉన్న కళలను కూడా వెలికి తీసి కొండల్లో, కోనల్లో, అడవుల్లో, లేదంటే మారుమూల ప్రాంతాల్లో ఉన్న కళలను కూడా, దానికి ఒక ఉదాహరణ ఈరోజు ఇక్కడున్న ఆర్టిస్టులతో మనకి ఈరోజు కార్యక్రమం చేయట్లేదండి. ఇక్కడ ఇక్కడ కానివ్వండి, ఘంటసాల వెంకటేశ్వరరావు మ్యూజిక్ కాలేజ్లో కానివ్వండి, పున్నమి ఘాట్లో కానివ్వండి, ఇక్కడ నుంచి ప్రారంభం అవ్వబోయే గొల్లపూడి ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో కానివ్వండి, కేవలం విజయవాడలో ఉన్న ఆర్టిస్టులకే కాకుండా శ్రీకాకుళం నుంచి, అమలాపురం నుంచి, అనంతపురం నుంచి, చిత్తూరు నుంచి, అనేక ప్రాంతాల నుంచి ఎక్కడైతే కళాకారులు, నేటివ్ ఆర్టిస్టులు ఉన్నారో వారందరినీ కూడా తీసుకొని వచ్చి విజయవాడ ప్రజలకి విజయవాడ ఉత్సవంతో పాటు ఇలాంటి ఒక గొప్ప బహుమతిని అందిస్తున్న కేశినేని చిన్ని గారికి మా అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎన్నో ఏళ్లగా కల్చర్ కమిషన్ చేయాలనుకుంటున్న పనిని మీరు కేవలం పదకొండు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్టిస్టులందరినీ విజయవాడ తెప్పించగలగడం అంటే చిన్న విషయం కాదు. ఒక గవర్నమెంట్ గవర్నమెంటే లాస్ట్ ఐదేళ్లలో ఇవ్వలేని అవకాశాలు మీరు కేవలం పదకొండు రోజుల్లో ఇచ్చారని మా కల్చర్ కమిషన్ తరపున, కళాకారులు అందరి తరపున నేను గర్వంగా తెలియజేస్తున్నానన్న. అదేవిధంగా ఈరోజు మనకి జానపద నృత్యాలు చూస్తున్నారు. జానపదం అంటే మట్టిలోంచి పుట్టిన ఒక కళ. అలాంటి కళే ఈరోజు మనం చూసిన తప్పెటగూళ్ళు. మీరందరూ చూసే ఉంటారు. ఆ తప్పెటగూళ్ళని మనం ఎవరినో కాకుండా శ్రీకాకుళంలో ఎక్కడైతే ఆ కళ పుట్టిందో అక్కడి నుంచి వారి ఆర్టిస్టులని తీసుకొని వచ్చి మన స్టేజ్ పైన విజయవాడలో పర్ఫామ్ చేయించడం జరిగింది. అసలు తప్పెటగూళ్ళు అంటే ఏంటో ఒక రెండు నిమిషాలు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, నేను ఇందాక చెప్పినట్టు జానపదం అంటే మట్టిలోంచి పుట్టిన కళ. ఒక రైతు తన కష్టాన్ని మర్చిపోవడానికి పాడే పాట జానపదం. అమ్మవారి ఊరేగింపులో మనం ఆనందంగా చేసుకునే వేడుక జానపదం. ఇలాంటి తప్పెటగూళ్ళు ఎందుకు పుట్టిందంటే ప్రాచీన కాలంలో యుద్ధంలోకి వెళ్ళే యోధులకి ఉత్సాహం రావడానికి డప్పులతో గట్టిగా కొట్టి వాళ్ళ రక్తం మరిగిపోయే ఉత్సాహంతో యుద్ధానికి వెళ్ళేవారు. అదే తప్పెటగుళ్ళు.
అలాంటి ఒక పర్ఫార్మెన్స్ కాలానుగుణంగా ఈ పర్ఫార్మెన్స్ కనుమరుగైపోతుంటే అమ్మవారి ఊరేగింపుల్లో వేడుకల్లో మాత్రమే వాడేవారు. అది కూడా కేవలం శ్రీకాకుళంలో కొన్ని గ్రామాలకు మాత్రమే పరిమితమైన దాన్ని ఈరోజు ఈ రాష్ట్ర వేదిక పైన ఇంత ఘనంగా జరుగుతున్న విజయవాడ ఉత్సవం పైన ఉత్సవానికి తీసుకొని వచ్చి అందరికీ పరిచయం చేయాలి, ఈ కళని బ్రతికించాలన్న మీ తపనకి మరొక్కసారి మా అందరి తరపున ధన్యవాదాలు. ఈరోజు మీరు చూస్తే డ్రామా చిన్న చిన్న పిల్లలకు కూడా ఈ మేము నిన్న ఆసక్తిగా వెళ్ళలేకపోయాం, బయటికి వెళ్ళలేక మేమందరం ఇక్కడే ఉండిపోయి ఆ డ్రామాని తిలకించే అంత అద్భుతమైన ఆర్ట్ ఫామ్. మీరు ఇక్కడ కళ్ళకి ఇటువంటి అనుభూతి ఎవరికి రాదండి. ఇక్కడికిక్కడే మనకి మ్యూజిక్ చేస్తున్నారు. సినిమాలలో బ్యాక్గ్రౌండ్ స్కోర్కి ఒక నలభై రోజులు తీసుకుంటారు, దానికి వాయిస్ ఇవ్వడానికి, మ్యూజిక్ చేయడానికి ఎంతోమంది కళాకారులు సపరేట్ సపరేట్గా చేసి వాటి అతుకులే సినిమా. కానీ ఇక్కడ అన్నీ లైవ్ పర్ఫార్మెన్స్. మనకి మ్యూజిక్ ఇక్కడే ఇచ్చారు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇక్కడే ఇచ్చారు, దానికి లైటింగ్లు ఇక్కడే సెట్ చేశారు, యాక్టర్స్ మీ కళ్ళెదురే యాక్ట్ చేస్తున్నారు. ఇలాంటి అనుభూతి మీకు సినిమాలో వస్తుందా అండి? ఇటువంటి అనుభూతిని మా అందరికీ అందించారు. కూచిపూడి కానివ్వండి, ఈరోజు బుర్ర కథ కూడా జరిగింది. బుర్ర కథ పల్లెటూర్లలో కూడా ప్రదర్శించట్లేదు. సినిమాకి ఈరోజు మీకు చెప్తున్నానండి, సినిమాకి థియేటర్కి వెళ్ళిన ఇంతమంది జనం ఉండరు. మనకి ఘంటసాల మ్యూజిక్ కాలేజ్లో కనీసం ఆరు వందల మంది. ఈ రోజు మీరు డైరెక్ట్గా ఇటువంటి కళని చూపించగలుగుతున్నారు కాబట్టి ప్రజా ఆదరణ ఖచ్చితంగా ఉంది. నెక్స్ట్ మంత్ నెక్స్ట్ ఇయర్ మనం విజయవాడ ఉత్సవానికి ఖచ్చితంగా రాష్ట్ర నలుమూలల నుంచి, దేశ నలుమూలల నుంచి విజయవాడ వచ్చి దీన్ని సెలబ్రేట్ చేసుకుంటారని తెలియజేస్తూ చిన్ని అన్నకి మరీ మరీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ విజయవాడ ఉత్సవం దేశంలో మారుమోగబోయే ఒక ఉత్సవం అవుతుందని గర్వంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.